దాతృత్వాన్ని బట్టి ఆయనకి మనం ఎంతగానో ధన్యవాదాలు.
L Vijay Kumar.
L Vijay Kumar ఏ ఊరు?
P Prabhakar Naik.
Prabhakar Naik. ఊరి పేరు చెప్పాలి. లక్ష్మీపురం. కాలేబు గారు కారంపొడి. బి కాంతారావు గారు ఒప్పిచర్ల. శాంతారావు, శాంతారావు. ఎల్ రాంబాబు గారు చింతపల్లి. మీరేంటండి పిలవలేదు కదా?
పేరయ్య గారు.
ఇచ్చారు. ఒక సంవత్సరమేమో పాస్టర్లందరినీ పిలిచి సన్మానించారు. ఏ సంవత్సరం కూడా ఎమ్మెల్యే గారు కోరుకున్నది లేదు. కొంతమంది ఇటువంటి ఈ ఎలక్షన్ టైం గుర్తొచ్చింది, ఎమ్మెల్యే గారు ఇప్పుడు పిలుస్తున్నారు అనేటువంటి భావం కొంత.